ఇది ప్రొడక్ట్ ప్రమోషన్ వీడియో కాదు. ఇది cleaning chemistry education video. Welcome to Sravyagna Products.
ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయం మాట్లాడుకుందాం. సోప్ ఆయిల్ అంటే ఏమిటి? Modern Detergent అంటే ఏమిటి? రెండింటిలో ఏది మంచిది? ఏది ఫ్యాబ్రిక్కి డ్యామేజ్ చేస్తుంది? అసలు సైన్స్ ఏం చెప్తుంది? సోప్ ఆయిల్ అనేది సంప్రదాయ క్లీనింగ్ పద్ధతి. ఇది ఫ్యాట్స్ లేదా ఆయిల్స్ ని కాస్టిక్ సోడా లేదా అల్కలీతో సపోనిఫికేషన్ చేసి తయారు చేస్తారు. అంటే ఆయిల్ అల్కలీ సోప్. సోప్ మోలిక్యూల్కి రెండు భాగాలు ఉంటాయి. ఒక భాగం నీటిని ఇష్టపడుతుంది. మరో భాగం ఆయిల్ లేదా గ్రీస్ని ఇష్టపడుతుంది. అందువల్ల లైట్ ఆయిల్, లైట్ మట్టి ఉంటే సోప్ ఆయిల్తో క్లీనింగ్ అవుతుంది. సోప్ ఆయిల్కి కొన్ని పెద్ద సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా హార్డ్ వాటర్లో. హార్డ్ వాటర్లో ఉన్న కాల్షియం, మాగ్నీషియం సోప్తో కలిసి సోప్ స్కమ్ తయారు చేస్తాయి. ఈ సోప్ స్కమ్ ఫ్యాబ్రిక్ పై కూరుకుపోతుంది.
సోప్ ఆయిల్ వల్ల ఫ్యాబ్రిక్కి నష్టం. సోప్ ఆయిల్ ఎక్కువగా అల్కలైన్ pHలో ఉంటుంది. దీనివల్ల కలర్ ఫేడ్ అవుతుంది, ఫ్యాబ్రిక్ గట్టిగా మారుతుంది, రఫ్ ఫీలింగ్ వస్తుంది, రిపీట్ వాషింగ్లో ఫ్యాబ్రిక్ వీక్ అవుతుంది.